Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చిందను వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు, పలమనేర్ వడ్డిపల్లి మార్కెట్లోనూ పదహైదు కిలోల బాక్సులే, పలమనేర్ మార్కెట్ కూడా పదహైదు కిలోల బాక్సే. ఈ రెండు మార్కెట్లో ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము ఇరవై ఐదో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూసుకున్నాం ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఇరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు అయితే నూట ఎనభై రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్, సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై రూపాయల నుంచి మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది friends. Vaddipalli market top and top మూడు వందలు టాప్ ధర. అలాగే పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక పలమనేర్ మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందలు టాప్ ధరలో నిలిచింది friends. First quality top and top rate చూసుకుంటే కనుక పలమనేరు మార్కెట్లో రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు పలమనేరు మార్కెట్ రెండు వందల యాభై రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు పలమనేరు మార్కెట్, వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. అలాగే షేర్ చేయండి. Thank you for watching.